జై గురుదత్త, శ్రీ గురుదత్త. గురువు మన జీవితాలకి దారిదీపం లాంటి వారు. ఈ మాట కాదనలేని సత్యం. మనిషిగా బ్రతకడానికి అతీత శక్తులు అవసరం లేదు. సంకల్పంతో సమస్యలను మనం జయించవచ్చు. ఇటువంటివి ఏ గురువులైనా మనకు చెప్పే మాటలే. అందుకే మన గురువులను సలక్షణ సహేతుక జీవన విధానానికి ఆలంబనగా నిలిచే ఋషితుల్యుల్లాగా మనం భావిస్తూ ఉంటాం. అలాంటి ఋషితుల్యుల కోవకి, సద్గురువుల కోవకి చెంది బ్రతికున్నంతకాలం తెలుగు భాషా సాహిత్యాలకు ఎనలేని సేవ చేసి ఆచార్య పురుషులుగా ఉండి ఎంతోమందికి తెలుగు భాష పట్ల అనురాగాన్ని, అభిమానాన్ని కలిగింపజేసి ఎక్కడో కాదు, సాక్షాత్తు విశ్వవిద్యాలయాల్లో తెలుగు భాషను బోధించి తామర తంపరగా తెలుగు ఉపాధ్యాయులను మలిచిన మహానుభావులు గంటి జోగి సోమయాజి గారు. ఈయన విశాఖపట్నం జిల్లాలోని అనకాపల్లి లో అక్టోబర్ 7, 1900 సంవత్సరం, అంటే సరిగ్గా ఇదే రోజు గంటి సూరమ్మ అప్పల నరసింహం గార్ల దంపతులకు మన గంటి జోగి సోమయాజి గారు జన్మించారు. ఈయన ప్రాథమిక ఉన్నత పాఠశాల విద్య అంతా కూడా విజయనగరంలో పూర్తి చేశారు. మరి మధ్యస్థ దశకు వచ్చేటప్పటికి కాకినాడ పిఠాపురం రాజా కళాశాలలో ఆయన మధ్యస్థ చదువు అంతా కూడా అక్కడ జరిగింది. విజయనగరం మహారాజా కళాశాలలో రసాయన శాస్త్రంలో BSc degree మరలా పూర్తి చేశారు అక్కడ విజయనగరంలో. తన 21వ సంవత్సరంలోనే ఆదోని ఉన్నత పాఠశాలలో రసాయన శాస్త్ర ఉపాధ్యాయునిగా ఉద్యోగం చేపట్టారు మన సోమయాజి గారు. ఆదోన్లో 7 ఏళ్లకు పైగా ఉద్యోగం చేశారు ఆయన. ఆ సమయంలోనే తన పినతండ్రి అయినటువంటి గంటి సూర్యనారాయణ శాస్త్రి గారి వద్ద సంస్కృతాన్ని అభ్యసించారు. సంస్కృతము, కన్నడ భాషల్లో విద్వాన్ పట్టాను కూడా సంపాదించారు. అయితే ఈయనకు ఆంగ్లము, తెలుగు, తమిళ్, కన్నడ, మలయాళం మొదలైన భాషల్లో కూడా చాతుర్యం అనేది నిష్ణాతులుగా ఉండేవారు ఈయన. అదేవిధంగా ఆంధ్ర విశ్వకళా పరిషత్ మాజీ వైస్ ఛాన్సలర్ ఎంఎల్ నారాయణ గారి శిష్యరికంలో LT డిగ్రీని రాజమహేంద్రవరంలో సంపాదించారు. ఆదోన్లో ఉద్యోగానంతరం మద్రాసు విశ్వవిద్యాలయం నుండి ఎంఏ సంస్కృతాన్ని పూర్తి చేయగలిగారు ఆయన. అంటే దాదాపు 1928, అంటే దాదాపు ఆయన 28 ఏళ్ల వయసులోనే ఎంఏ సంస్కృతాన్ని పూర్తి చేశారు. తర్వాత చెన్నైలోని పచ్చయ్యప్ప కళాశాలలో సంస్కృత ఉపన్యాసకుడిగా 3 సంవత్సరాలు ఆయన పనిచేయడం జరిగింది. ఈ సమయంలోనే రామస్వామి మొదలియార్, లక్ష్మణ మొదలియార్, సర్వేపల్లి రాధాకృష్ణ గారు మొదలగున వారితో పరిచయం ఏర్పడింది. రాధాకృష్ణ గారు అప్పట్లో ఆంధ్ర విశ్వవిద్యాలయానికి వైస్ ఛాన్సలర్గా వ్యవహరిస్తూ ఉండేవారు. గంటి జోగి సోమయాజి గారి ప్రతిభా పాటవాన్ని సర్వేపల్లి రాధాకృష్ణ గారు గుర్తించి తెలుగు శాఖలో లెక్చరర్గా 1933లో అవకాశాన్ని ఇచ్చారు. సోమయాజి గారు 1944లో రీడర్ అయ్యారు. అంటే దాదాపు ఆయన 44వ ఏటలో ఆయన రీడర్ అయ్యారు, 33వ ఏటలో లెక్చరర్ అయ్యారు. 50వ ఏటలో ఆయన 50 సంవత్సరాలు వచ్చేసరికి ప్రొఫెసర్ పదవి బాధ్యతలు చేపట్టారు. అదేవిధంగా 1963లో ఆయన పదవీ విరమణ కూడా చేశారనమాట. ఆంధ్ర విశ్వవిద్యాలయం ఎన్నో కొత్త విషయాలు, అక్కడ విశ్వవిద్యాలయంలో ఎన్నెన్నో కొత్త విషయాలు ఈయన నేర్చుకున్నారు. ద్రావిడ భాషలపై తులనాత్మక వివేచన చేశారు ఈయన. ఈ సందర్భంలోనే తెలుగు శాఖలో బిఏ ఆనర్స్ కోర్సును ప్రవేశపెట్టారు. అంతేకాక బిఏ డిగ్రీలో తెలుగును ఒక కోర్సుగా ప్రవేశపెట్టింది ఈయన ఉన్నప్పుడే. తర్వాత ఎంఏ తెలుగు కోర్సును కూడా ప్రవేశపెట్టారు. ఈ కోర్సుల్లో మన గంటి జోగి సోమయాజి గారు తెలుగు సంస్కృత భాషా సాహిత్యాలను బోధించేవారు. తెలుగు శాఖలో 30 సంవత్సరాలు పనిచేసి తెలుగు భాషకి ఎనలేని సేవలు అందించారు. ఆంధ్ర విశ్వవిద్యాలయం నుండి ఉద్యోగ విరమణ చేసిన తర్వాత వీరిని భారత ప్రభుత్వం ప్రిన్సిపల్ సైంటిఫిక్ ఆఫీసర్గాను, తదుపరి chairman of the commission for scientific and technical టెర్మినాలజీలోను government of India నియమించడం జరిగింది. తర్వాత ఈయన 1972లో దానికి కూడా పదవీ విరమణ చేయడం అనేది జరిగింది. వీరు చేసిన సేవలకు గాను ఆంధ్ర విశ్వవిద్యాలయం వారు 1963లో వీరికి కళాప్రపూర్ణ బిరుదునిచ్చి సత్కరించారు. అదేవిధంగా భాషాశాస్త్ర చతురానన అనే బిరుదు కూడా వీరికి ఉన్నది. వీరు రాసిన ఆంధ్ర భాషా వికాసం అద్భుతమైందనే చెప్పాలి. అది ఖచ్చితంగా తెలుగు భాషాభిమానుల దగ్గర ఉండి తీరవలసినటువంటి ఒక అద్భుతమైన పుస్తకం. రామచంద్రుని హంపి యాత్ర ఇది ఒక ఖండకావ్యంగా చెప్పుకోవచ్చు. అదేవిధంగా మేఘ సందేశం, ఇది ఈ కావ్యం ఆంగ్లానువాదంగా మనం మాట్లాడుకోవచ్చు. ద్రావిడ భాషలు మీద ఆయన ఎక్కువ పుస్తకాలు రాయటం జరిగింది. అదేవిధంగా తెలుగు వ్యుత్పత్తి పదకోశం కూడా ఈయన రాయటం జరిగింది. దక్షిణ భాషలతో పోలుస్తూ తెలుగు భాష గొప్పదనాన్ని బోధించిన మహనీయుడు మన సోమయాజి గారు. ఏదేమైనా తెలుగు భాషను ప్రోత్సహించి ఆనాటి రోజుల్లోనే అభివృద్ధి మార్గంలో పయనింపజేసిన మహనీయుడు గంటి జోగి సోమయాజి గారు. ఆ మహనీయుడు జయంతి సందర్భంగా వారికి నివాళులర్పిస్తూ జై గురుదత్త, శ్రీ గురుదత్త, శ్రీపాద శ్రీవల్లభ చరణదాసులు, మానికొండ రాజశేఖర శర్మ, రాజమహేంద్ర.